హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. నేనైతే ఇవాళ పంచామృతం చేశానండి. మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇస్తుంటారు స్పూను అర స్పూను, మనకి సరిపోదు, ఇంకా కావాలనిపిస్తుంది. నేనైతే తయారు చేసేసాను, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసేసాను. 2-3 బనానాస్ కట్ చేసి వేసేసి 2 యాపిల్స్ సన్నగా కట్ చేసి వేసేసాను. గ్రేప్స్ కొంచెం పుల్లగా ఉంటాయి ఈ సీజన్లో, అందుకని నల్ల గ్రేప్స్ గ్రీన్ గ్రేప్స్ కట్ చేసి వేసేసాను. ఎందుకంటే షుగర్ అందులోకి వెళ్ళి స్వీట్నెస్ వస్తుందని. చూడండి, అలా ముక్కలు కట్ చేసి వేసేసాను. తర్వాత ఒక దానిమ్మ ఒలిచి పెట్టుకున్నాను అనమాట, ఆ దానిమ్మ కూడా వేసేసాను. మనకి ఇంకా పంచామృతాలంటే తేనె, పెరుగు, పాలు, షుగరు, నెయ్యి ఇవే కదా. వీటిల్లో మన దగ్గర ఎన్ని ఫ్రూట్స్ ఉంటే అన్ని ఫ్రూట్స్ వేసుకొని తినొచ్చు. నేనైతే ఇప్పుడు తేనె వేసేస్తున్నాను. ఒక 4-5 స్పూన్లు తేనె వేసేసి షుగర్ వేసి అందులో పెరుగు ఒక హాఫ్ లీటర్ పెరుగు వేసేసి ఒక 3/4 లీటర్ పాలు వేసేసాను. ఆ గిన్నె నిండా వచ్చేసింది. ఇదైతే పంచామృతం ఆయుర్వేదంలో ఒక వైద్యానికి ఇది చాలా మంచిదంట. పిల్లలకి ఆస్మా అలా ఉన్నప్పుడు ఇది పంచామృతం చేసి పెడితే వాళ్ళకి చాలా ఎనర్జీ వస్తుందంట. ఈ మధ్యనే ఎక్కడో విన్నాను నేను ఇది మనకి చాలామందికి తెలీదు. పిల్లలకి వీక్లీ 2 టైమ్స్ ఇలా చేసి పెడితే మనం ఐస్ క్రీమ్లు బయట ఫుడ్ తినే కంటే ఇది చాలా మంచిది కదా. ఫ్రిడ్జ్లో పెట్టేసి అలా చల్లగా ఇచ్చామనుకో వాళ్ళు తినేస్తారు. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నాకు తెలియదు అది, ఈ మధ్య మా ఫ్రెండ్ ఒక ఆవిడ చెప్పింది, వాళ్ళ అబ్బాయికి ఇలా ఉంటే ఆయుర్వేదం డాక్టరు చెప్తే వాళ్ళు 40 డేస్ దీన్ని ఇచ్చారంట. దానికి ఆస్మా క్యూర్ అయిందంట. ఇది ఒక మెడిసిన్ అంట ఆయుర్వేదంలో. ఇది చాలామందికి తెలీదు, ఇప్పుడు తెలిసింది కదా మనకి. ఇలా ట్రై చేద్దాం. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో, అందుకే దీనికి అమృతం అని పేరు వచ్చిందేమో. అందరూ ట్రై చేసి తప్పకుండా వీక్లీ 2 టైమ్స్ పిల్లలకి ఇవ్వండి. మీరు ప్రసాదంగా పెట్టి తిన్నా లేదా ఫ్రూట్స్ అన్నీ ఉన్నప్పుడు ఇలా ట్రై చేసినా చాలా బాగుంటుంది కదా. మనము బయట సత్యనారాయణ వ్రతాలకి అలా వెళ్ళినప్పుడు ఇంకొంచెం ఇస్తే బాగుండు, ఇంకొంచెం ఇస్తే బాగుండు అనుకుంటాం కదా. ఇంత ఈజీగా చేసుకోవచ్చు. మన దగ్గర ఇంకా ఏమన్నా ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. అంటే మన దగ్గర సీజనల్గా ఇప్పుడు ఇవే దొరుకుతాయి కాబట్టి ఇవే వేసాము. మామిడి పండు వేసుకోవచ్చు, సపోటా వేసుకోవచ్చు, కర్బూజా వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. ఇది ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసామంటే చాలా బాగుంటుంది. ఇంకో 10 మినిట్స్ కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ ఇంతవరకు మనకి తెలియదు కదా, ఇప్పుడు తెలుసుకుందాం కదా. దీన్ని చేసుకొని తినేద్దాం. Thank you.